శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గ్రహాల యొక్క స్వరూపము, వాటి యొక్క తత్వాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ముఖ్యంగా సూర్యుడు ఎరుపు నారింజ వర్ణం కలవాడు, తేనె కన్నులు కలవాడు, అలాగే చతురస్రమైన శరీరము, శుచి, పిత్త ప్రకృతి, మంచి డిసిప్లిన్, క్రమశిక్షణాపరుడు. తాను క్రమశిక్షణలో ఉండే కాక ఇతరులు కూడా సూర్యుడు ఎలాగైతే సమయానికి సమయపాలన పాటిస్తాడో అలాగే సూర్యుడు గ్రహ సూర్యగ్రహము సింహలగ్నం ఉండేవాళ్ళు, సూర్యుడు లగ్నంలో ఉండేవాళ్ళు, సూర్యుడు లగ్నాధిపతిపై దృష్టి ఉండేవాళ్ళంతా కూడా ఈ రకంగానే ఉంటారన్నమాట. బుద్ధిమంతుడు. కానీ అతని బట్టతల ఉంటుంది వీరికి. సూర్య సింహలగ్నం వాళ్ళ కానీ సింహ సూర్యుడి యొక్క సూర్యగ్రహం యొక్క దృష్టి లగ్నంపై ఉన్నా కానీ సూర్యగ్రహానికి చుట్టూ తక్కువ అనేది జ్యోతిశాస్త్రంలో చెప్పబడింది. అలాగా సూర్యుడు ఈ సూర్యుడికి సంబంధించిన రత్నము ఏంటంటే ఎరుపు రంగు, కెంపు వాడితే సరిపోతుంది, కెంపు రత్నాన్ని. ఇక చంద్రుడు, చంద్రగ్రహాన్ని పరిశీలిస్తే బహువాత కప ప్రకృతి, ఇతర జల జల సంబంధమైన వాటికి కారకుడు, భోజనానికి కారకుడు, హోటల్స్ కారకుడు, అలాగే విద్వాంసుడు, గుండ్రని శరీరం కలిగిన వాడు, సుందరమైన కన్నులు కలవాడు, అలాగే తీయని మాటలు చాలా బాగా మాట్లాడతాడు, చంచలత్వం ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు మనస్కారకుడు కాబట్టి కామతుడు, కోరిక, కామాతురుడు అంటే సెక్స్ అనే కాదు ఇక్కడ, కోరికలు ఎక్కువగా ఉండేవాడు, ఏదైనా కోరికలు, సముద్రయానాలు చేయాలనే కోరిక, ఏదైనా కోరిక చేయాలి, ఆహారం ఎక్కువ, ఎవరికైనా రెండింటిలో గురువు ఉంటే వాళ్ళు ఎక్కువగా ఆహారాన్ని, రకరకాల రుచులైన ఆహారం తినాలనే కోరిక, ఎక్కువ ఆహారం కాదు, రస మంచి రుచులు కలిగిన ఆహారాన్ని, వెరైటీస్ ఆఫ్ ఫుడ్ తినాలనే కోరిక ఉంటుంది. అలాగా అన్నమాట. ఇక కుజుడు ఏంటంటే కుజుడు ముఖ్యంగా సైన్యాధ్యక్షుడు. ఇతడు ఇతడు రక్తానికి కారకుడు, మన ఎముకల్లోని గుజ్జుకు కారకుడు అవుతాడు. ఎర్రని కన్నులు, క్రూరమైన హృదయము, చపలము, ఉదారమైన శరీరము, పిత్త ప్రకృతి, కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. పోలీసు వాళ్ళ కోపం ఉంటుంది కదా, అలాగే ముఖ్యంగా కుజగ్రహ యొక్క ప్రభావం చేతనే పోలీసు ఉద్యోగాలు చేస్తుంటారు. అలాగే దుర్బలమైన మధ్య రకము శరీరం కలిగి కలిగి ఉంటుంది వీళ్ళకి. మోకాళ్ళు బాగుంటాయి కానీ మిగతా విషయాల్లో చాలా ఉంటుంది. బొక్కలలో ఉండే గుజ్జుకు సంబంధించిన దానికి కారకుడు అవుతాడు. రక్తం ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఈ కుజుడికి అధి దేవత అవుతాడు. ఇక బుధగ్రహాన్ని పరిశీలిస్తే బుధగ్రహం సుందర విగ్రహము. ఈ బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి అవుతాడు అన్నమాట. శ్లేషంగా మాట్లాడువాడు, అంటే చాలా మృదుగా ఎంత తీయగా మాట్లాడతారంటే నోట్లో బెల్లం పెట్టేటట్టే మాట్లాడతారు వీళ్ళు. వాక్స్థానంలో కనుక బుధుడు ఉంటే వీరికి. అలాగే మంచి తెలివితేటలు, తెలివితేటల కారకుడు బుధుడు అవుతాడు. రెండు రెండు రకాల అర్థాలు, డ్యూయల్ సైన్. ద్విస్వభావ రాశులకు అధిపతి కాబట్టి మిథున కన్యలకు ఇతను ఒక నపుంసక గ్రహం అని కూడా అంటారు. ఇతను ఏ గ్రహంతో చేరితే ఆ గ్రహ లక్షణాలు అతను అలవర్చుకొని వాటిలాగా రవితో కలిసి రవి లక్షణాలు, కుజుడితో కలిసి కుజుని లక్షణాలతో బిహేవ్ చేస్తారన్నమాట. శనితో కలిసి శని లక్షణాలు చేస్తారన్నమాట. అట్లాగా రెండు అర్థాలు వచ్చేటట్టుగా మాట్లాడే నేచర్ కలిగిన వాడు అన్నమాట. ఎక్కువ హాస్యప్రియుడు, జోకులు బాగా వేస్తుంటారు వీళ్ళు. వాతపిత్త కఫ ప్రకృతి కలిగిన వాళ్ళే ఉంటారు వీళ్ళు ఎక్కువగా. ఇక గురువు గురువు గ్రహాన్ని పరిశీలిస్తే గురువు మంచి శరీరం కాయ శరీరం కలిగిన వాళ్ళు వీళ్ళు ఎక్కువగా ముఖ్యంగా డయాబెటీస్ ఎక్కువగా ఉంటుంది. ఎవరికైతే గురు ప్రభావం ఉంటుందో జాతకంలో లగ్నం పైన కానీ కుటుంబ స్థానం కానీ పంచమ స్థానంలో కానీ గురువు ఉంటే లగ్నం పైన దృష్టి ఉంటుంది వీరికి. కాబట్టి వీళ్ళు చాలా లావుగా బలంగా ఉంటారు. వీళ్ళు ఎక్కువగా ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవాలి ఆలోచన ఉంటారు. దీర్ఘ జ్ఞానవంతులై ఉంటారు, అది వేరే విషయం. కన్నులు గచ్చకాయ కన్నులు కలిగి ఉంటారు వీళ్ళు. రాగి జుట్టు ఉంటుంది వీరికి. మంచి తెలివితేటలు, జ్ఞాన సంపన్నులు, గురువులు, మఠాధిపతులు వీళ్ళంతా కూడా గురు గ్రహానికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. అలాగే కఫ ప్రకృతి, కఫ కఫ ప్రకృతి ఉంటుంది. సర్వశాస్త్రాలందు విషాదుడు గురు, దేవతల గురువు గురువు కదా గురువు కాబట్టి విజ్ఞానము మంచి. మన టీచర్లను కూడా గురువుల కింద తీసుకోవాలి. మన మన గురువులను, తల్లిదండ్రులను, మఠాధిపతులను గౌరవిస్తే గురువులను గౌరవించిన ఏర్పడింది. గురువుకు అధిపతి రా అధివృక్షము రావి చెట్టు, రావి చెట్టు ప్రక్షాళన చేసిన గురువు. గురువు ధనానికి కారకుడు, విద్యకు కారకుడు, సంతానానికి కూడా కారకుడు అవుతాడు. ఇక శుక్రగ్రహాన్ని పరిశీలిస్తే శుక్రుడు సుఖమైన సుఖమైన జీవితమే కాదు, విలాసవంతమైన జీవితం గడపాలనే కోరిక గలవాడు. ప్రయాణాలు ఎక్కువ చేయాలన్నా తిరగాలనే సంస్థ ఉంది. స్త్రీ సంబంధమైన విషయాలకు సంబంధించిన వాడు శుక్రుడు. అందమైన వాడు, శ్రేష్ఠుడు, అందమైన కన్నుల వాడు, తెల్లని వస్తువులంటే మహాప్రీతి, కఫ వాత ప్రకృతి కలవాడు, కావ్యకర్త, మంచి కవిత్వం, కవిత్వం రాయడంలో శుక్రుడు ఎవరికైనా భాగ్యంలో ఉన్న, లగ్నంలో ఉన్న, రెండింటిలో ఉన్న కవిత్వం రాసేవాళ్ళు అయి ఉంటారు. ఒక రింగులు రింగులు జుట్టు ఉంటుంది అన్నమాట, ఒకరితో జుట్టు ఉంటుంది వీరికి. ఈ శుక్రగ్రహానికి అధిపతి శుక్రాచార్యుడు. ఇతనికి ముఖ్యంగా మృత సంజీవిని విద్య ఉంది కాబట్టి ఈ శుక్రాచార్యుడు యొక్క మృత సంజీవిని విద్య ఎవరైతే రోజు మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేస్తారో వారికి లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది వస్తున్న వాళ్ళు ముఖ్యంగా ఈ ఈ మృత్యుంజయ మంత్రం అంటే ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు జపం చేస్తున్నారు. లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు అంటే కొన్ని ఆస్తులు ఉంటాయి మన దగ్గర, చాలా డబ్బు ఉంటుంది. ఆస్తులే కాకుండా కూడా మన దగ్గర చాలా ఉంటాయి విలువైనవి, కానీ సమయానికి డబ్బు అందదు. అలాంటి పరిస్థితులు ఉండేవాళ్ళంతా కూడా సమయానికి డబ్బు అందని వాళ్ళంతా ఈ మృత్యుంజయ మంత్రం ప్రతిరోజు జపం చేస్తే తప్పకుండా వీరికి లిక్విడ్ క్యాష్ సమయానికి అందుతుంది. ఇది ఈ మృత్యుంజయ మంత్రం యొక్క గొప్పతనం అన్నమాట. శుక్రాచార్యుడు ఈ యొక్క గొప్పతనం ఇది. మృత్యుంజయ విద్య అంటే అర్థం ఏంటి? చనిపోయిన వాళ్ళని బతికి తిరిగి బతికిస్తాడు కదా. అలాగే మనకెంత ఇబ్బందులో ఉన్నా కూడా మనకు కావాల్సినంత సంపా డబ్బు మన చేతికి మనకు అవసరం ఉంటే కొన్ని కోట్లు వచ్చి పడతాయని కాదు, మన అవసరానికి ఎంత అవసరం ఉంటుందో అంత అవసరానికి సమయానికి అందుతుంది. అదే ఈ మంత్రం యొక్క గొప్పతనం. ఇక శని భగవానుడు శని భగవానుడు కర్మకారకుడు, ఆయుష్కారకుడు. ఈ కార్మికులకు లో క్లాస్ పీపుల్ ఉంటారు కదా, లేబరు పనిచేసే వాళ్ళు, కార్మి ఇంటి మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు కానీ, లే స్కా స్కావెంజర్స్ కానీ, లేకుంటే బొగ్గు గనుల్లో పనిచేసే వాళ్ళు కానీ, అండర్ మైన్స్లలో పనిచేసే వాళ్ళు కానీ, వీళ్ళంతా చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళంతా కమ్మరి, ఈ వడ్రంగి ఇలాంటి వాళ్ళు అంటూ ఉంటుంటారు కదా, వీళ్ళంతా కూడా శనికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. శని పొడవైన శరీరం కలిగిన వాడు, గచ్చ కన్నులు కలవాడు, వాత ప్రకృతి ఉంటుంది, స్థూల దంతుడు, అలసుడు, బద్ధకస్తుడు. శని అంటే మంద అంటారు కదా, అతని కుంటి కాలు సరిగ్గా లేదంటారు కాబట్టి బద్ధకస్తుడు. కొంచెం శని అంటే బద్ధకమే ఎక్కువగా ఉంటుంది. ఆ బద్ధకాన్ని వదులుకోవాలి. ఎవరికైతే శని దోషాలు ఉంటాయో, ఏ ఏళ్ళనాటి శని దోషాలు ఉంటాయో, అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాలు ఉన్నాయనుకోండి, వాళ్ళంతా తప్పకుండా ప్రతిరోజు వాకింగ్ చేసి వ్యాయామం కానీ యోగా కానీ చేస్తే, అలాగే తమకంటే కింది స్థాయి వాళ్ళని గౌరవిస్తే తప్పకుండా వాళ్ళకి శనిగ్రహ దోషాలు తొలుగుతాయి. ఏటినాటి శని దోషాలు అసలు ఉండనే ఉండవు అన్నమాట. అట్లా గుడ్డివాడు గుడ్డి, అలాగే గరుపైన బిరుసైన రోమాలు కలిగిన వాడు, అంటే బిసై రోమాలు కొంచెం పెద్ద లావు లావు రోమాలు ఉంటాయి. తల జుట్టు జుట్టు బాగా ఉంటుంది వీరికి. ఈ రకంగా శని సంబంధించిన శని శనివారానికి అధిపతి అవుతాడు. వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం కానీ, శివుడిని ఆరాధించడం కానీ, ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే ఇంకా మంచిది. శనివారం రోజు దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి తలబాకులతో వెన్నతో సంవత్సరానికి ఒకసారైనా మీరు అమావాస్య శనివారము అనురా నక్షత్రం ఇంకా వచ్చిందనుకోండి, ఇలా పుష్యమి వచ్చిందనుకోండి, ఉత్తరాభాద్ర వచ్చింది శనివారం రోజు ఇంకా వచ్చి ఆదివారం శనివారం వచ్చి అది అంటే ఆ దుర్ముహూర్తం ఆరు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది. ఆ సమయంలో శని భగవాన్ని మీకు ఆరాధిస్తే తప్పకుండా మీకు శనిగ్రహ దోషాలు తొలగుతాయి. ఆంజనేయ స్వామిని హనుమాన్ చాలీసా పారాయణ చేసినా సరిపోతుంది. అలాగా శని సంబంధించింది ఇవి. ఇకపోతే రాహుకేతువులు పొగరంగున్న నల్లని శరీరము, అడవిలో ఉండేవాడు అంటే భయంకరమైన వాడు, వాత ప్రకృతి, బుద్ధి బుద్ధిమంతుడు. రాహుకు ఏంటంటే అతి కోరికలు ఎక్కువగా ఉంటాయి. ప్రపంచంలో అందరికంటే కూడా నేనే గొప్పవాడిని ఉండాలి, నేనే ఎక్కువ సంపాదించాలి, ఏ రకంగా అడ్డదారైనా సరే అడ్డదారితో డబ్బులు సంపాదించాలి అనే మనస్తత్వం కలిగిన వాడు, దొంగచాటుగా సంపాదించడం, మోసం చేయడము, దగా చేయడము, ఇలాంటివన్నీ కూడా. ఈ రాహుతో కుజుడు కలిస్తే ఇంకా భయంకరంగా తయారవుతారు వాళ్ళు. అవతల వాళ్ళను లక్ష్యం చేయకుండా ఈ స్కూల్ పిల్లలను చంపితే ఫారిన్లలో చూస్తుంటాం, స్కూల్ పిల్లలు తుపాకులతో వంద మంది రెండు వందల మంది చంపిపోతున్నారు, లేదా రోడ్డు మీద పిల్లలు చంపుతారు. అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళంతా కూడా అందరికీ కూడా పంచమంలో కానీ భాగ్యాల్లో కానీ లగ్నంలో కానీ కుజరాహుల సంబంధం ఉంటుంది. అది ఉండడం వల్ల ఇలాంటి విపరీతమైన దౌర్జన్య పనులు చేస్తుంటారు. ముఖ్యంగా చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళ యొక్క జీవితం పైన, మానసిక స్థితి పైన కుజరాహుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల అలాంటి భయంకరమైన పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా రాహు అనేవాడితే షార్ట్ కట్ మెథడ్లో సంపా ఒకటే ఈరోజే ఏదన్నా చేసి సంపాదించిన కోటీశ్వరుడు అయిపోవాలని మనస్తత్వం కలిగి ఉంటుంది. ఎవరికైనా రాహు దశ నడుస్తుంటే వాడు ఎలా ఉంటారంటే పూర్తిగా అన్ని విపరీతమైన కోరికలతో ఉంటారు. ఏదైనా సాధించాలి, ఏమైనా చేయాలి, ఏ రకంగా సరే డబ్బు సంపాదించాలి, ఏ రకమైన ప్రతి తనకు కనిపించిందల్లా తనకు కావాలనే కోరికలు కలిగిన వాడే ఉంటాడు. కాదు అదే మళ్ళీ గురుదశ వచ్చిందనుకోండి, ఆధ్యాత్మిక చింతన మీద డబ్బు మీద ఆశ అవుతుంది పూర్తిగా వాళ్ళకి. తర్వాత ఆధ్యాత్మిక చింతన, దైవ చింతన, అందరినీ ప్రజల్లో అందరినీ గౌరవించే ఎదుటివాడిని గౌరవించడం అనే మనస్తత్వం ఏర్పడుతుంది. సాఫీగా సాగిపోతుంది జీవితం. రాహు దశ రాహు దశ తర్వాత గురుదశ వస్తుంది. కాబట్టి ఈ రాహు దశలో విపరీతమైన కోరికలు ఉంటే రాహు దశలో జరిగే ఇంకో ప్రమాదకరమైన విషయాన్ని చాలా పైకి తీసుకెళ్ళి కింద పడేస్తాడు, పూర్తిగా పాతాళంలోకి పడేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. రాహు గ్రహ దోషాలు తొలగించుకోవాలంటే దుర్గా ఆరాధన చేసుకోవడం, సప్తశ్లోకి పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు. అలాగే కేతు కేతు అంటే ఐసోలేటెడ్, మోక్షకారకుడు. తను ఎవరితోనూ కలవడు, ఏ చెబుడు, తల లేనివాడు. రాహుకేమో తల ఉంటుంది, కోరికలు ఎక్కువ ఉంటాయి కానీ తిన్న అరిగించుకోవడానికి వీలుండదు. కానీ కేతువుకు తల లేదు. ఏం చే తను చేసిన ప్రతి పని తినడానికైనా అరగడానికి అరిగించుకోవడానికి శరీరం ఉన్నా కూడా అది తినలేడు, అరిగించుకోలేడు. అందువల్ల వాడు చెప్పిన మాటలు వినాలంటే అనుమానం ఎక్కువగా ఉంటుంది. ఎవరేం చెప్పినా అది నమ్మేస్తుంటాడు. అతనికి తల లేదు కాబట్టి పక్కవాడి మీద ఆధారపడి వస్తుంది, ఐసోలేటెడ్గా ఉంటాడు. ది కేతువుకు అధిపతి ఏమో గణే గణేశుడు, గణపతి. కాబట్టి గణపతి ఆరాధన చేయడం వల్ల కేతుగ్రహ దోషాలు తొలగుతాయి, ఐసోలేటెడ్గా ఉంటారు. కేతు వల్ల ఏంటంటే సడన్గా అనారోగ్యాలు రావడం, ఆపరేషన్ జరగడం, ఏదో తెలియని అనారోగ్య సమస్య వచ్చి కేతు మహాదశ నడుస్తుంది అనుకోండి, అనుకోని రకంగా ప్రాపర్టీస్ ఉండే వాటిలో గొడవలు రావడము, లేదంటే అనారోగ్య ఆరోగ్య విషయంలో ఏదో ఇబ్బందులు రావడము, సడన్గా క్యాన్సర్ రావడము, సడన్గా ఏదో ఒక క్యాన్సరే కాదు ఏ రకమైన అనారోగ్యమైన వచ్చి సడన్గా ప్రాణం పోయే పరిస్థితులు వచ్చే పరిస్థితులు ఏర్పడుతుంది. సర్జరీ ముఖ్యంగా ఎక్కువగా కేతు దశలో సర్జరీ జరుగుతుంటాయి.
ఆపరేషన్లు జరుగుతుంటాయి, శస్త్రచికిత్సలు జరుగుతుంటాయి, అందరికీ ఏదో రకంగా ప్రమాదాలు జరుగుతుంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాంటి వాళ్ళంతా కూడా గణపతి ఆరాధించుకుంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా. సంకష్ట గణపతి చతుర్దశి రోజు గణపతిని ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు సాయంకాలంలో చవితి ఉంటే ఆ రోజు గణపతి ఆరాధించుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతి బుధవారం గణపతి గరిటతో పూజ చేసుకోవాలి. కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకుంటే మంచిది, ఫలితాలు లభిస్తాయి. అలాగా ఉంటాయి. ఇక ఇవి నవగ్రహాల యొక్క కారకత్వాలు. ఇవి సింపుల్గా చెప్పబడ్డాయి కొన్ని, ఇంకా చాలా ఉంటాయి కానీ కొన్ని మాత్రమే ఇక్కడ వివరించడం జరిగింది. శుభమస్తు.